ఇది న్యాచురల్ కోర్స్ సార్. ఇది ఇక్కడ గేట్లు పెట్టి ఇక్కడ డైవర్ట్ చేస్తాం. ఇది బుడమేరు డైవర్షన్ ఛానల్ సార్. దీంట్లోకి వచ్చి పులివాగు ఇక్కడ కలుస్తుంది సార్. ఇది పులివాగు సార్, ఇది బుడమేరులో కలుస్తుంది. ఇది రెగ్యులేటర్ సార్, ఇది బీడీసీ.
తీసుకోండి, వెనక్కి వెళ్ళిపోతున్నాం.
కొంచెం గ్యాప్ ఇస్తే మీరు ఫ్రీగా ఉంటుంది, తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీకు కానీ ఫోటో తీసుకోండి.
పెద్ద కాంట్రాక్టరే, కానీ అసలు అది మాటలా ఇగ్గిపోకుండా నిలబడి కాళ్ళ మీద ఆయన కూడా నిలబడి ఉన్నాడు. బాగా
కుసేపు ఒకటి తీసుకొని వెళ్ళండి.
నిలబడ్డాడు.
చెప్పండి గట్టిగా ఆయనతో చెప్తున్నా.
ఇప్పుడు ఇది ఎట్లా కడుతున్నారు?
మరి ఎందుకు పదే పదే నేస్తారు?
చేస్తాను. అందుకే నేను అడిగేది
వాటర్
అనార్కన్.
ఆ వాటర్ ఇప్పుడు కంట్రోల్ చేయాలి
అంటే ఇప్పుడు మొత్తం అంతా కలిపి
ఇట్లా బండి వేసేస్తాం సార్. ఇట్లా ఇది వేసి మధ్యలో క్లే వేస్తాం.
స్టార్ట్ చేసాం చేసుకుంటూ 1 వీక్ పడుతుంది.
ఎప్పట్లో కుదురుతుంది?
అంటే వాతావరణం బాగుంటే ఒక 6 రోజులు అయిపోతుంది, 5 డేస్. ఇప్పుడు వాతావరణం బాగానే ఉంది కాబట్టి అయిపోతుంది సార్.
అక్కడ క్లోజ్ చేయలేకపోతున్నారా వాటర్?
అది క్లోజ్ అవ్వలేదండి, అది సీపేజ్ ఉందండి ఇక్కడ. మళ్ళీ ఇప్పుడు
ఇదే
అది బాగా తగ్గింది బాగా.
అక్కడెక్కడ కలిపి మొత్తం ఇప్పుడు ఈవేళ వస్తే ఒక 40 క్యూసెక్లు ఉంటుంది.
500 నుంచి 40 తగ్గింది సార్.
ఐదు ఆ 40 కూడా తగ్గదా?
తగ్గుతుంది.
ఇద్దరికి చెప్పు డబుల్ ఉంటుందని ఇద్దరిని వేసేయమని చెప్పాను.
సేఫ్ సైడ్ చేసామండి. దానివల్ల కంట్రోల్ అయింది సార్, సీపేజ్ అరెస్టెడ్.
ఇది మన రాళ్ళతో వేసాం కాబట్టి చిన్న రాళ్ళు వేసి ముందు ఇవి చేసేసామండి. ముందు అంతా జారేసేసి క్రాస్కి ఇలా ఏర్పాటు చేసి అప్పుడు దీన్ని అటాచ్ చేసాం. సేవ్ అయ్యారు బాబు. 2-3 సార్లు ఇబ్బందులు వచ్చినా లారీలు వేసిపోయి దిగిపోయారు. ఇప్పుడు ఆ సీపేజ్ ఉందండి, షీట్ వేసిన అది ఉందండి. ఎందుకంటే 100% మనకి సేఫ్ కాదు ప్రస్తుతం. కాకపోతే 50% 60% కవర్ అవుతుంది.
ప్లీజ్ ప్లీజ్
ఈ నీళ్లు ఎక్కడ డైవర్ట్ చేసి ఊరి మీద పోకుండా మళ్ళా ఏమన్నా ఆ కాలువలోకి వేసారా?
పగబట్టింది.
చేయలేదా?
ప్రస్తుతం అయితే ఇది ఓల్డ్ దాంట్లో కలుస్తున్నాయి సార్. ఊర్లోకి వెళ్ళే దాంట్లో వెళ్తున్నాయి సార్ ఇవి.
దాన్నే అడిగేది. అందుకే అక్కడ ఎంత లిఫ్ట్ చేసినా ఈ నీళ్ళు పోవడం లేదు. నేనేమంటానంటే ఇక్కడ ఎక్కడైనా ఒక బండి ఉంటే
ఎందులోకి వెళ్తుందని చెప్పారు కదా, ఇక్కడ ఏదో చెరువు ఏంటది ఏదో గ్రామం ఏదో చెప్పారు, వాగు వాగు ఏంటని చెప్పారు మొన్న.
చెరువుగా సార్, కిందకి వాగులే ఉన్నాయి, వాగులే.
అందులో
వాగులేకి ఊరిలోకి వెళ్తా ఉంది.
ఫైనల్గా అవి అక్కడికి వెళ్తాయి.
బుడమేరుకి వెళ్తుంది.
అంటే మధ్యలో నుంచి వాగులు ఉన్నాయి సార్. చెప్పండి. 36 కిలోమీటర్లు సార్ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి.
అది కాదు, అది కాదు, ఈ వాటర్
ఈ లీకేజ్ వాటర్
ఈ లీకేజ్ ఇటు బుడమేరులో పడేది.
ఇక్కడ మాట్లాడితే బెటర్గా.
ఒక్కసారి ఇప్పుడు నెక్స్ట్ ఇంతకు ముందు కూడా ఇక్కడే గండి పడింది సార్. ఎప్పుడు వచ్చిన గండి, ఎందుకంటే అది అటేమో ఆపోజిట్ యూటీ ఉంది సార్, అటు నుంచి వాటర్ ఇలా ఫ్లో ఇలా వస్తుంటే అందుకనే ఇది పెద్ద డెప్త్ తెలియదు సార్.
86లో కూడా పడింది సార్.
మూడు ఈ వాటర్ ఇలా వచ్చింది పడితే మన పెద్ద ఇబ్బంది లేకపోతే అందుకని డైరెక్ట్ పడుతుంది. ఇక్కడ 15 అడుగులు డెప్త్ సార్.
కోటలు అటే ఉన్నారు.
పులివాగు పైన పడి ఆ వాటర్ ఇలా వచ్చి ఇలా పడుతుంది సార్.
కంజెస్ట్ అయిపోద్ది, అటు వెళ్తాం కొద్దిగా.
ఎప్పుడు ఇక్కడ 15 అడుగులు డెప్త్ ఉందండి ఇక్కడ లోపల, వాటర్ లోపల.
ఆ కట్టను కొట్టేసి ఆ స్పీడ్ స్పీడ్ కొట్టారు.
ఇప్పుడు ఇక్కడ లోతు ఉందండి, అక్కడ మేరకు ఉంది. నిన్న అందులో పడవేసుకెళ్ళి చూసాం, అక్కడ 12 అడుగులు ఉందండి. ఇక్కడ.